రాష్ట్రాన్ని ఆరోగ్యాంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దాలన్నదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అన్నారు. సీజనల్ వ్యాధులు, అతిసార, డెంగ్యూపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు స్థానిక మెయిన్ రోడ్లోని సూపర్ బజార్ నుంచి జగన్నాథపురం వరకు గురువారం ర్యాలీ నిర్వహించారు. నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో సూపర్ బజార్, మసీద్ centre, glass house, gold market centre మీదుగా జరిగిన ఈ ర్యాలీని ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు వనమాడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ పరిసరాల పరిశుభ్రతతోనే అనేక వ్యాధులను నియంత్రించవచ్చునని అన్నారు. నగరపాలక సంస్థ ద్వారా మెరుగైన పారిశుధ్య నిర్వహణ చేస్తున్నప్పటికీ ప్రజలు కూడా చైతన్యవంతులై తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. కొబ్బరి బొండాల వ్యర్థాలు, వర్షపు నీరు, నిలువ నీరు వల్ల కూడా దోమలు వృద్ధి చెంది అనేక వ్యాధులకు కారణమవుతున్నాయని అన్నారు. అందువల్ల ప్రజలు తమ నివాసాల వద్ద చెత్తను, నిల్వ నీటిని ఉంచకుండా ఎప్పటికప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ముఖ్యంగా వైద్యుల సూచనలను పాటిస్తూ కాచి చల్లార్చిన నీటిని త్రాగడం, వేడిగా ఉండే ఆహారాన్ని భుజించడం వంటి జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఒకప్పుడు తమ ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దోమలపై దండయాత్ర కార్యక్రమాన్ని కాకినాడ నుంచే శ్రీకారం చుట్టారని, ఆ సమయంలోనే ప్రజల్లో ఎంతో అవగాహన వచ్చిందని వనమాడి పేర్కొన్నారు. నగరాన్ని దోమల రహిత కాకినాడగా తీర్చిదిద్దడంలో నగరపాలక సంస్థ అధికారులతో పాటు ప్రజలు, డ్వాక్రా సంఘాలు, అంగన్వాడీలు, ఇతర ఉద్యోగులు సమిష్టిగా పనిచేయాలని ఆయన కోరారు. కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్ జె వెంకట్రావు మాట్లాడుతూ తగిన జాగ్రత్తలు పాటిస్తే అతిసార, డెంగీ వంటి వ్యాధులు దరిచేరవని అన్నారు. ప్రజల్లో చైతన్యవంతులై పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం, ఆరోగ్య జాగ్రత్తలు పాటించడం ఎంతో ముఖ్యమని అన్నారు. అతిసార, సీజనల్ వ్యాధుల ప్రభావం కనిపిస్తే నగరపాలక సంస్థ టోల్ ఫ్రీ నంబర్ 1800 4255990ను సంప్రదించవచ్చునని, ఈ నెంబర్ నిరంతరం 24 గంటలు పనిచేస్తుందని చెప్పారు. తమకు సమాచారం అందిస్తే వెంటనే ప్రజలకు అవసరమైన వైద్య సేవలు అందిస్తామని అన్నారు. ర్యాలీలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి నాగేశ్వర్ నాయక్, నగరపాలక సంస్థ superintendent engineer P Satyakumari, smart city SE Venkatrao, MHO doctor Prithvicharan, EE Madhavi, city mission manager Degala Venkatraju, నగర టీడీపీ అధ్యక్షుడు మల్లిపూడి వీరు, స్వయం సహాయక సంఘాల సభ్యులు, ఆర్పీలు, సీఓలు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
ఒకే మాట, ఒకే మాట, ఫ్రైడే దోమలు నిరోధిద్దాం, దోమలు నిర్మూలిద్దాం, దోమలు నిర్మూలిద్దాం.
రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకి ఒక పిలుపునివ్వడం జరుగుతుంది. ఈ సీజనల్ వ్యాధి పైన అప్రమత్తంగా ఉండాలి. పరిసర ప్రాంతాలు, మీరుండే ప్రాంతాలు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అదే విధంగా చూసుకున్నట్టయితే మంచినీళ్లు, కాచిన నీళ్లు చల్లార్చుకుని తాగాలి. అదే విధంగా మీరు తినే ఆహారాలు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. అనుకోకుండా వాతావరణ మార్పులు వస్తున్నాయి, సడన్ గా సీజనల్ వ్యాధులు వస్తున్నాయి. ఆ వ్యాధులపైన కొంతమంది అవగాహన లేక పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా ఉంచుకోకపోవడం వల్ల కూడా రోగాలు వస్తున్నాయి. ఇప్పటికే కార్పొరేషన్ కూడా అవగాహన సదస్సు పెడుతుంది. పైన పెట్టినప్పుడు కూడా పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా ఉంచుకోకపోవడం వల్ల ఈ వ్యాధులు వస్తున్నాయి. ఈ మధ్యకాలం చూస్తున్నాం, డెంగ్యూ ఫీవర్స్ వచ్చినాయి, మలేరియా ఫీవర్స్ వచ్చినాయి. వాడు ఏదైతే వాటర్ ట్యాంక్స్ ఉన్నాయో సరిగ్గా క్లీన్ చేసుకోకపోవడం, ఆ క్లీన్ చేసుకోకపోవడం నాచు బట్టి అక్కడ దోమలు ఉండడం, ఇవన్నీ ఉండడం, అది మన లోపంగా కనిపిస్తుంది. మన లోపం, మనం అప్రమత్తంగా ఉండాలని ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావడం కోసం ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రజలారా, కాకినాడ ప్రజలారా, మనం చూస్తున్న ఈ రోజున మేము తిరుగుతున్నప్పుడు కానీ అనేక ప్రాంతాల్లో కాలువలు క్లీన్ చేసినా ఏం క్లీన్ చేసినప్పుడు కూడా ఈ రోజున మీరుండే ప్రాంతంలో ఏదైతే కొబ్బరి బండాలు కొట్టేసిన తర్వాత ఆ కొబ్బరి బండాలు ఉంటే అందులో నీళ్లు ఉంటే దాంట్లో నుంచి దోమ పుడితే డెంగ్యూ ఫీవర్స్ వస్తున్నాయి. ఆ ప్రాంతాన్ని ఉంచుకోకూడదు మనందరూ కూడా. ఖాళీ టైర్లు ఉంటున్నాయి, టైర్లు నీళ్లు ఉండిపోతున్నాయి కొన్ని ప్రాంతాల్లో. ఆ నీళ్లు ఉండిపోవడం వల్ల ఆ దాంట్లో కూడా ఆ వాటర్ నిల్వ ఉన్న దోమ పుచ్చి అక్కడ డెంగ్యూ ఫీవర్స్ వస్తున్నాయి. అలాంటివి కూడా చాలా మనం అవేర్నెస్ కార్యక్రమాలు చేసాం. అంటే ప్రభుత్వం చేస్తుంది, నేను కాదంటలేదు. మనం కూడా మన ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని మీ ద్వారా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఒక విషయాన్ని గుర్తు చేయవలసిన అవసరం ఉంది. గత తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈనాడు ముఖ్యమంత్రి, ఆనాడు ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఆరోగ్యంపై అప్రమత్తంగా ఉండాలని చెప్పి పరిసర ప్రాంతం పరిశుభ్రంగా ఉంచుకోవాలని దోమలపై దండయాత్ర చేస్తే ఎటకరించారండి ఆ రోజున ఈనాడు ప్రతిపక్ష నాయకుడు. దోమలపై దండయాత్ర పేరు పెట్టి ప్రజలు అవేర్నెస్ తీసుకొచ్చి ప్రతి ఇంటికి వెళ్ళి అవేర్నెస్ తీసుకురావడం వల్ల ఆ రోజు రోగాలు తగ్గినాయి. ఆ రోజున ప్రజలు అప్రమత్తమైన ప్రచారం చేసాం ఆ రోజున. అందుకే ఈ రోజు కూడా గత 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం ఆరోగ్యం మీద కానీ ఏ శాఖ మీద కానీ ఒక అవగాహన సదస్సు పెట్టలేదండి ఈనాడు కూడా. ఇది నేను గర్వంగా చెప్తున్నాను. ఈ రోజున మీ మీడియాలో చూడండి, ఏనాడైనా హెల్త్ ఆఫీసర్ కానీ హెల్త్ మినిస్టర్ కానీ ఒక కంబైన్డ్ మీటింగ్ పెట్టారండి ఏ నియోజకవర్గంలోనే? డిఎంఎన్హెచ్ఓతో కంబైన్డ్ మీటింగ్ పెట్టారండి ఏనాడైనా? ఈ రోజు జరగండి. ఈ రోజు ప్రభుత్వం మారిన వెంటనే ఈరోజు ఒక అవేర్నెస్ తీసుకురావడం కోసం, ప్రజల్లో చైతన్యం తీసుకురావడం కోసం ఈ కార్యక్రమం చేస్తున్నాం. ప్రజలారా మీరు కూడా సహకరించాలని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు ఒక దోమలపై దండయాత్ర, అదేవిధంగా స్టాప్ డయేరియా కార్యక్రమాన్ని మన గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈరోజు పెట్టుకున్నాం. ఇందులో అన్ని వర్గాల ప్రజలు, అదేవిధంగా ఉద్యోగులు అందరూ కూడా ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావడానికి ఇది ఒక పెద్ద కార్యక్రమంగా ఈ రోజు మన గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. అదేవిధంగా రూరల్ ఏరియా నుంచి కూడా మన ఎక్కువ మంది ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఇదంతా ప్రజల్లో అవగాహన తీసుకొచ్చి వారి చుట్టుపక్కల పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడం, ఆహార పదార్థాలు శుభ్రంగా ఉంచుకుని తినటం, తగు జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా వాళ్ళు ఈ ఏదైతే డయేరియాని అరికట్టడం, అలాగే ఇతర జబ్బులు డెంగ్యూ గాని ఇతర వ్యాధుల నుంచి కూడా వారు వారు సంరక్షించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.